వాడద్దు వాడద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, బట్ట సంచులు ముద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ గ్లాసులు వద్దు, ప్లాస్టిక్ గ్లాసులు వద్దు. వాడండి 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 వాడండి. వా మారితే మనం మారితే చెత్తను తొలగిద్దాం, చెత్తను తొలగిద్దాం, చెత్తను తొలగిద్దాం. ఊరికి గౌరవం, ఊరికి గౌరవం, ఊరికి గౌరవం.
నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ రాఘవేంద్ర రెడ్డి అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి సభాధ్యక్షులైనటువంటి సర్పంచ్ రామాంజనేయులు గారికి, రమాకాంత్ రెడ్డి గారికి, బస్సులతో ఈరన్న గారికి, యశోబ్ గారికి, విజయ్ గారికి, మల్లికార్జున గారికి, అంజి గారికి, రామాంజనేయులు గారికి, పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన అన్ని గ్రామాల కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు, ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ ఎంత ప్రమాదం అంటే మొన్ననే కౌతాళం మండలంలో రాజు అనే అతను బళ్ళారి నుండి ఒక ఆవు తీసుకొచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత ఇంటి దగ్గర కట్టేసి మూడు రోజులు మేత వేస్తే అది మేత తినలే. డాక్టర్లు పిలిచి చూస్తే అదేదో జ్వరమో లేదా ఏదో వచ్చిందని చెప్పి మందులు వేసినారు, తగ్గలే, అది మేత తినలే. తీరా మూడు రోజులకి అది నాలుగో రోజుకి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఎందుకు చనిపోయిందని చెప్పి ఆపరేషన్ చేసి చెక్ చేస్తే దాంట్లో మొత్తం ఈ ప్లాస్టిక్ కవర్లే ఉన్నాయి. ఆ ప్లాస్టిక్ కవర్లు జీర్ణించుకోలేక అది మేత తినలేక చనిపోవడం జరిగింది. అంటే ఈ ప్లాస్టిక్ వల్ల ఇంత ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా మనం కూడా గ్రామాల్లో తీసుకుని వచ్చి డ్రైనేజీలో వేస్తాం. ఏదో ఇదే బట్ట సంచులు అట్లాంటివి అయితే నాలుగు రోజులు పది రోజులకు కుళ్ళి మళ్ళీ అది మట్టిలో కలిసిపోతుంది. ఈ ప్లాస్టిక్ మాత్రం నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఆ ప్లాస్టిక్ అట్లనే ఉంటుంది అది. అదేవిధంగా దాదాపు వేస్తే డ్రైనేజీలో వేస్తాము, లేదా మన పసలు వేసుకునేది దిబ్బల్లో వేసుకుంటాం. ఆ దిబ్బల్లో వేసుకు వేసుకున్న ప్లాస్టిక్ కవర్ ఎక్కడ పోతుంది? మన పొలాల్లోకే పోతుంది. దానివల్ల పంటలు కూడా పండని పరిస్థితి ఏర్పడుతుంది లాస్ట్కి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా గమనించి ఈ ప్లాస్టిక్ని ఎంత దూరం పెట్టుకుంటే మనకు అంత మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో పోయిన సంక్రాంతికి సీసీ రోడ్లు అయితే పది కోట్ల రూపాయలు వేయడం జరిగింది నియోజకవర్గంలో. అదేవిధంగా ఆర్అండ్బి శాఖ సంబంధించి దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు కూడా ఈ ప్యాచ్ వర్క్లు కూడా వేయడం జరిగింది. మొన్ననే విజయవాడ పోయినప్పుడు కానీ మొన్న ఇక్కడ లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా ఈ రోడ్ల సమస్యలు అందరూ కూడా మన నాయకులతో పాటు అందరూ వివరిస్తే మీ నియోజకవర్గం అభివృద్ధి చేసే బాధ్యత మాది అని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలోనే సీఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇరవై ఎనిమిది చెక్కులు ఒకటేసారి తెచ్చుకున్న ఘనత కూడా అది మంత్రాలయం నియోజకవర్గానికి దక్కిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటా, మా నాయకులు అందుబాటులో ఉంటారు. ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీర్చే బాధ్యత మాదే అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ ఆర్అండ్బి రోడ్లు కూడా తొందరలో నియోజకవర్గంలో ఈ చాలా ప్రమా ఇక్కడ ఈ ఆదోని నుండి పెద్దకడబూరుకు వచ్చే రోడ్ అయితేనేమి, ఎమ్మిగనూరు నుండి మాలపల్లి పోయే రోడ్ అయితేనేమి, కోసిగి నుండి ఆలిగి పోయే రోడ్ అయితేనేమి, ఇంకా రకరకాల రోడ్లన్నీ కూడా అన్ని ప్రపోజల్ పంపి పంపించడం జరిగింది. దాదాపు ఈ రెండు మూడు సంవత్సరాల్లో మంచి రోడ్లు ఏర్పడతాయని చెప్పి తెలియజేసుకుంటున్నా. మన కూటమి ప్రభుత్వం దయ వల్ల ఈ మంత్రాలయం నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించే బాధ్యత నాదే అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీ అందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందు నడిపి నిలబెడతానని చెప్పి తెలియ.